విజయానికి పునాది, విజయ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. అందరికీ నమస్కారం. ఈరోజు మనము arjuna vishada yogamuలోని 4వ శ్లోకము, దాని యొక్క ప్రతిపదార్థము, సారాంశము, అది మనకు అందించే జీవిత పాఠము, అలాగే దాని యొక్క శాస్త్రీయ, ఆధ్యాత్మిక, తార్కిక వివరణలను గురించి తెలుసుకుందాం. arjuna vishada yogamu 4వ శ్లోకము. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఈ శ్లోకం యొక్క సారాంశాన్ని తెలుసుకుందాం. ఇక్కడ దుర్యోధనుడు పాండవ పక్షంలో ఉన్న ఇతర మహావీరుల గురించి చెబుతున్నాడు. ఏమనంటే భీముడు, అర్జునుడు మాత్రమే కాకుండా యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు లాంటి ఎంతో మంది వీరాధి వీరులున్నారు అని గుర్తు చేసుకుంటున్నాడు. ఇది వ్యూహం గురించి మాత్రం కాదు, బలం గురించి, బలగం గురించి, శక్తి ఉన్నవారు ఎంతమంది ఉన్నారో గుర్తు చేసే శ్లోకం ఇది. ఈ శ్లోకం యొక్క జీవిత పాఠాన్ని తెలుసుకుందాం. మీ ప్రత్యర్థుల శక్తిని గుర్తించడమే నిజమైన బలమైన నాయకత్వ లక్షణం. దుర్యోధనుడు తన శత్రువుల శక్తిని అంగీకరించడం ద్వారా మనకు ఒక మేలైన జీవిత పాఠాన్ని నేర్పుతున్నాడు. ఎవరిని ఎదుర్కొంటున్నామో తెలుసుకోవాలి, అప్పుడు మన వ్యూహం బలంగా ఉంటుంది అని చెప్పకనే చెబుతున్నాడు. ఒక విజయాన్ని సాధించాలంటే శత్రువుని అణిచివేయడం కాదు ముఖ్యం, ఆ శత్రువు యొక్క బలాన్ని గుర్తించడమే విజయానికి మొదటి అడుగు అని మనం ఈ శ్లోకం ద్వారా తెలుసుకుంటాం. ఈ శ్లోకం యొక్క శాస్త్రీయ వివరణను గమనిద్దాం. ఈ శ్లోకం ద్వారా దుర్యోధనుడు తన గురువు ద్రోణుని అప్రమత్తం చేస్తూ చెప్తున్నాడు, పాండవుల వైపున ఉన్నవారు కూడా అతిరథ మహారథులు. ధర్మయుద్ధంలో నిష్పక్షపాతంగా శత్రువుల శక్తిని గుర్తించడం అనేది నైపుణ్యమని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇది సైనిక వ్యూహశాస్త్రానికి సంబంధించిన ప్రాథమిక మౌలికత. శత్రువును అంచనా వేయడం ద్వారా యుద్ధానికి సరైన వ్యూహం రూపొందించవచ్చు అని ఈ శ్లోకం మనకు నేర్పిస్తుంది. ఆధ్యాత్మికంగా ఈ శ్లోకం మనకి ఏమి వివరిస్తుందో చూద్దాం. ఈ శ్లోకం మన అంతర్మనసు, మనసులో జరిగే యుద్ధానికి ప్రతిరూపం. పాండవులు అంటే మన మంచి లక్షణాలు, ధర్మం, శాంతి, బుద్ధి, దయలాగా. కౌరవులు మన లోపాలు, మమకారం, అహంకారం, అసంతృప్తి, కోపం. ఇలా మన లోపాల వైపు కూడా శక్తివంతమైన ప్రలోభాలు ఉంటాయి. వాటిని చిన్నవిగా, తక్కువగా అంచనా వేయకూడదు. ఇది మన అంతరంగ యుద్ధంలో విజయం సాధించడానికి కీలకం.
తార్కికంగా దీర్ఘదృష్టి కలిగిన వ్యూహకర్త ఎప్పుడూ ప్రతినిధిని లేదా ప్రత్యర్థిని తక్కువగా అంచనా వేయడు. ప్రత్యర్థి యొక్క బలాన్ని గుర్తిస్తాడు. ప్రపంచంలో ఎలాంటి పోటీ అయినా, ఉద్యోగం, వ్యాపారం, ఆత్మపరిశుద్ధి, చదువు ఏదైనా సరే మన ఎదుటి వారి శక్తుల్ని అంగీకరించగలడం అంటే మనకు మన లోపాల పట్ల స్పష్టత ఉండడం. దీనివల్ల మనం నిజాయితీగా అభివృద్ధి చెందగలం, మనలోని లోపాలను తగ్గించుకోగలం కూడా. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని, అది మన జీవితంలోకి ఎలా అన్వయించుకోవాలి అన్న విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా చెప్తాను. స్వాతి ఒక ఫ్రెష్ గ్రాడ్యుయేట్. ఆమె చాలా శ్రద్ధగా ఒక ఎంఎన్సి ఉద్యోగానికి అప్లై చేసింది. ఇంటర్వ్యూకి ముందు ఆమె కంపెనీ వెబ్సైట్ని, టీమ్ స్ట్రక్చర్ని, ఇంటర్వ్యూ ప్యానెల్లో ఎవరెవరు ఉంటారు అన్న విషయాన్ని రీసెర్చ్ చేసింది. సో ఆ కంపెనీ గురించి స్టడీ చేసింది. అలాగే ఆ ఇంటర్వ్యూయర్స్ యొక్క స్కిల్స్ తెలుసుకొని ఆ ఏరియాలోనే ఎక్కువగా ప్రిపేర్ అయ్యింది. ఇంటర్వ్యూ రోజున ఆ ఇంటర్వ్యూయర్స్ డీప్గా అడిగిన ప్రతి క్వశ్చన్కి ఈ వ్యూహం ద్వారా ఆన్సర్ చేయగలిగింది కాన్ఫిడెంట్గా. అందుకే ఆమెకి విజయం వరించింది, ఉద్యోగం వచ్చింది. ఇక్కడ విజయ రహస్యం ఆమె శత్రువులా కాదు, ఎదురుగా ఉన్న వారి బలాన్ని ఆమె అంచనా వేసింది, తెలుసుకోగలిగింది. ఆ బలానికి తగినట్టుగా తను తన వ్యూహాన్ని రచించుకుంది. దీన్ని మనం ఎలా తీసుకోగలమంటే, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో తమకు ఎటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయో ఆ పరిస్థితుల యొక్క బలాన్ని అంచనా వేసి ఆ పరిస్థితుల ప్రకారమే, ఆ పరిస్థితుల బలాల ప్రకారమే తమ యొక్క వ్యూహాన్ని రచించి అందులో తమ యొక్క స్కిల్స్ డెవలప్ చేసుకొని పరిస్థితులకు అనుగుణంగా తమ కెరియర్లో సంతోషంగా ముందుకు సాగి విజయాన్ని సొంతం చేసుకోవచ్చు అని ఈ శ్లోకం మనకు చెప్తుంది. నేను నాలో ఉన్న ధైర్యాన్ని, బలాన్ని గౌరవిస్తూ విజయం వైపు నడుస్తున్నాను. Respecting the courage and strength within me, I am moving towards victory. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఏం చేయాలో మీకు తెలుసుగా. Like, share, comment and subscribe. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.